తెలంగాణలో నమస్తే, నేను అవధాని, మీ AVADHANAM ఛానల్కి స్వాగతం. తెలంగాణలో మాజీ మంత్రి సిరిసిల్ల MLA KT రామారావు గారు చెప్పినట్లు ఆట మొదలైంది. ఇప్పుడు ఆట మొదలెట్టింది ఎవరు అంటే అధికార పక్షం. First okay, let us start with మనం మొదట మా మేడిగడ్డ గురించి మాట్లాడుకుందాం. మేడిగడ్డ స్తంభాలు కుంగినప్పుడు ఆనాటి అధికార పక్షంలో ఉన్న భారత రాష్ట్ర సమితి మంత్రులు, నాయకులు, ఇది చాలా చిన్న ఇన్సిడెంట్, ప్రాజెక్టులు కట్టినప్పుడు ఏవో జరుగుతూ ఉంటాయి, అది చాలా పెద్ద విషయంగా తీసుకోక్కర్లేదు అని చెప్పి చాలా చెప్పుకొచ్చారు. రైట్. ఆ రోజు చాలా ఒత్తిడి వస్తే తప్పిస్తే ప్రతిపక్ష నాయకుల్ని ఎవరిని దాన్ని విజిట్ చేయడానికి అనుమతించలేదు. చివరికి రాహుల్ గాంధీ వచ్చి, లేదా తర్వాత కేంద్ర మంత్రి మన కిషన్ రెడ్డి, ఇట్లాగా కొంతమంది వెళ్ళడానికి మాత్రమే పరిమితించారు, కానీ ఎవరిని అలో చేయలేదు. ఇప్పుడు కొత్తగా బాధ్యతలు చేపట్టిన కాంగ్రెస్ నాయకుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దీని మీద సిట్టింగ్ జడ్జి చేత విచారణ జరిపిస్తూ ఉన్నారు. Right, it's good. Irrigation శాఖ మంత్రి అఖిల పక్షాన్ని మొత్తం అక్కడ తీసుకెళ్ళి ఏం జరుగుతుందో చూపిస్తాము అని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పారు. అంటే వరుసగా రెండు రోజుల పాటు దాని మీద సమీక్షలు జరిగాయి. ఈరోజు సోమవారం కూడా దాని మీద ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సెక్రటేరియట్లో ఒక రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేశారు. దాంట్లో ఎల్ఎన్టీ ప్రతినిధులు వచ్చారు. ఎల్ఎన్టీ డైరెక్టర్ ఒక ఆయన ఆ మీటింగ్ అటెండ్ అయ్యాడు. ఆ మీటింగ్లో చాలా స్పష్టంగా చెప్పారు. అప్పుడు వాస్తవానికి ఈ ప్రాజెక్ట్ టేకప్ చేసిన ఎల్ఎన్టీ వాళ్ళు ఏమన్నారు, అది కుంగిన వెంటనే ఇది మా బాధ్యత, దీన్ని చేపడతాము అన్నారు. ప్రభుత్వం రాను మారిన వెంటనే స్వరం మారిపోయింది. What is the reason? If at all there is an agreement, they have to follow the agreement irrespective of change of governments. అది కాకపోతే అగ్రిమెంట్ లేకపోతే వాళ్ళు అప్పుడే ఆ మాట ఇచ్చి ఉండాల్సింది కాదు. సో వాళ్ళు అప్పట్లో అంటే ప్రజా వ్యతిరేకతను తగ్గించడం కోసము, అప్పటి ప్రభుత్వం మీద ప్రతికూల వాతావరణం ఏర్పడకుండా ఉండడం కోసం ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఇప్పుడు ఆ స్టేట్మెంట్ సరికాదు అని వాళ్ళే అంటున్నారు. So there is something fishy which need to be investigated. I think కొత్త ప్రభుత్వం దాని మీద ఖచ్చితంగా విచారణ జరిపిస్తుంది. కొత్త విషయాలు కూడా వెలుగులోకి వస్తాయి అనుకుంటున్నాం. అంటే ఇది కేవలం మేడిగడ్డగా పరిమితం అవుతుందా, సుందిళ్ళ అన్నారంలో కూడా కొన్ని లోపాలు ఉన్నాయి అన్న అనుమానాలు ఉన్నాయి, ఉన్నాయో లేదో తెలియదు. అట్లాగే దీనికి కారణాలు తెలియలేదు కనుక, ఇది ఈ స్తంభం కుంగిపోవడానికి కారణాలు తెలియలేదు కనుక అసలు చేస్తున్న ఆరోపణలు తప్పు అని ఏదో కొంత సోషల్ మీడియాలో నడుస్తుంది. కారణాలు తెలియడం వేరు, ఇన్సిడెంట్ జరగడం వేరు. ఇన్సిడెంట్ జరిగిన తర్వాత పోస్ట్ మార్టం కారణాలు తెలియడం, ఇన్సిడెంట్ జరిగిపోయింది. So who is responsible, whether it is L and T or the state designing department which has designed it, or the central government which has approved it అనమాట. అంటే సగం సగం విషయాలు మాత్రమే బయటకు వస్తున్నాయి, పూర్తి విషయాలు బయటకు రావాలి. Okay, let us wait and see what the sitting judge investigation will lead to. సరే, how much time it take, what happens, ఇవన్నీ ప్రశ్నలే, right? But some initiative has taken place. Let us me AVADHANAM.